ఎంత ధైర్యంగా అడుగుతుందిగా, ఒక్కొక్కరి స్వభావం మొత్తం కనిపిస్తుంది కదా, ఎవరెవరికి ఎంత ధైర్యం ఉందో కదా.
Yes sir.
లోపల దాగి ఉంది టాలెంట్, అందరికీ టాలెంట్ ఉంది. టాలెంట్ ఎవరి తెలివి ఎవరికి తక్కువ లేదు, అందరికీ ఉంది. కానీ మనం బయటికి తీసుకొస్తలేం దాన్ని. ఇలా తీసుకొచ్చారు, కొంతమంది మాత్రమే తీసుకొచ్చారు. అవునా?
Yes sir.
అవునా కదా? మన దగ్గర టాలెంట్ ఉందా లేదా?
ఉంది.
తెలివి ఉందా లేదా? ఉంది. బయటికి రావాలంటే సో ఇలాంటి మీటింగ్లకు అటెండ్ అవుతుంటే రమణ సార్ మాట్లాడుతుంటే ఏమనిపించింది? ఎంఎస్ సార్ వాళ్ళ బ్రదర్ మాట్లాడుతుంటే ఏమనిపించింది? గూస్ బంప్స్ వస్తున్నాయి, గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఎలాంటి అనుమతులు వచ్చినా? Yes sir.
వచ్చినాయి మీకు అట్లా?
Yes.
ఏమో అనిపించిందా?
వచ్చినాయి సార్, వచ్చినాయి.
ఏమనిపించలే? బాడీలో చలనం మొత్తం చలనం చలనం అయిపోతుంది. ఆ మాటలు వింటా ఉంటే, ఆ ఫైర్ చూస్తుంటే, అట్లా అనిపిస్తుంది, ఏదో చేస్తాడు, ఏదో చేస్తాడు, ఏదో చేస్తాడు అన్న ఆ ఆలోచన స్టార్ట్ అవుతుంది. ఏదో చేస్తాడు సారు, ఏం చేస్తాడు? ఏదో చేస్తాడు, కాకపోతే సక్సెస్ అవుతాడు. ఏం చేస్తాడో తెలియదు కానీ వెస్టేజ్ మాత్రం 4 లక్షలు కొట్టడం పక్కా సారు, అంత కాన్ఫిడెన్స్ ఉండు. సో మనం ఇట్లా అదే కాన్ఫిడెన్స్ ఉండాలి. ఉండాలా వద్దా?
ఉండాలి, ఉండాలి.
ఉండాలి కదా. సో అలాంటి కాన్ఫిడెన్స్ రావాలంటే కాన్ఫిడెన్స్ ఉన్నోళ్ళతో పాటు జర్నీ చేస్తే మనకి ఇట్లా కాన్ఫిడెన్స్ వస్తుంది. అవునా?
Yes sir.
Confidence ఎవరి దగ్గర ఉంది మనం కొంచెం చూడాలి. ఎవరు కాన్ఫిడెన్స్ వెళ్తున్నారు, ఎవరు దీని మీద త్రికరణ శుద్ధికి వెళ్తున్నారు, ఎవరు ఈ బిజినెస్ ను ఒక ప్యాషన్ లాగా ఎంచుకున్నారు, ఎవరు కెరియర్ లాగా ఈ బిజినెస్ ను తీసుకున్నారు అనేది కొంచెం మనం గైడ్ చేసి వాళ్ళని పట్టుకుంటే ఆటోమేటిక్ గా మనకి ఇట్లా ఆటోమేటిక్ ఈ సక్సెస్ అనేది ఎవరి సొత్తు కాదు. అవునా కదా?
Yes sir.
ఒకవేళ సారు గిట్లా, ఎంఎస్ఆర్ గిట్లా మా తమ్ముడు రాలేదని అక్కడనే ఆగిపోయి ఉంటే ఎంఎస్ఆర్ సక్సెస్ అయ్యేటోడా? మనమందరం వచ్చేటోళ్ళమా?
అక్కడే ఉండేటు.
చెప్పండి, ఒకసారి ఆలోచన చేయండి. అవునా కదా? సో మా తమ్ముడు రాలేదని నేను ఇట్లా అక్కడనే ఆగిపోతే నేను సక్సెస్ అయ్యేవాడినా, మీరందరూ వచ్చేటోళ్ళ కదా?
లేదు సార్.
సో ఇంటికాడికి పోయిన తర్వాత ఎవరు వస్తలేరు సార్, మా దగ్గరటోళ్ళు వస్తలేరు, మా అన్న వస్తలేడు, మా తమ్ముడు వస్తలేడు, మా చుట్టం వస్తలేడు, మనం వాళ్ళని చూస్తున్నాం. మనం వాళ్ళని చూసిన వాళ్ళు మొత్తం అక్కడనే ఫెయిల్ అయిపోయారు, అక్కడనే వెనుకబడ్డారు. వాళ్ళని చూడని వాళ్ళు మాత్రం నువ్వు లేకపోతే ఇంకోరిని తయారు చేస్తా, ఇంకో టీం తయారు చేస్తా అనేటోళ్ళు మాత్రం సక్సెస్ అయ్యారు. వాళ్ళు మాత్రమే లక్షలు తీసుకుంటున్నారు. సో మనం ఎవరి ఎవరి మాటలు వినాలి ఒకసారి చూడండి. ఓడిపోయిన వాళ్ళ మాట అంటే సారు అప్పుడే సిస్టాన్ని గట్టిగా పట్టుకుంటే సార్తో పాటు చెక్ ఉండేది. సుమారుగా సార్కు 18 లక్షలు ఉంటే సార్కు మినిమం ఒక 16 లక్షలు అని వచ్చిండు.
అవును.
అవునా కదా?
Yes sir.
ఒక ఇంట్లో మనుషులే, ఒక ఇంట్లో మనుషులే, సొంతం అన్నదమ్ములే. అన్నకు అర్థమైంది కానీ తమ్మునికి అర్థం కాలే. మరి నీ దూరపు ఫ్రెండ్, నీ దూరపు చుట్టము, నీ దూరపు రిలేషన్ వాళ్ళకి ఎట్లా అర్థమైతే నువ్వు చెప్పగానే? వాళ్ళు ఎవరో రాలేదు, నువ్వు ఆగిపోతే ఎట్లా?
కాదు. Yes sir.
అవునా కదా?
Yes sir.
రావచ్చు, రాకపోవచ్చు.
రాకపోవచ్చు.
రాత ఉండాలి రానికి, అవునా?
ఎస్.
సో నాకు రాత ఉంది అందుకే నేను నిలబడ్డా. మరి నీకు రాత ఉందా లేదా అనేది భగవంతుడు నీకు రాయలేదు, ఒక అవకాశంలో చూపించిండు, పెన్ ఇచ్చిండు, వైట్ పేపర్ ఇచ్చిండు తలరాతను రాసుకోనీకి. సో ఒకసారి చూడండి. సో తలరాతను ఎవరో రాయాలి అని చెప్తుంటారు. సో చాలా మంది పెద్దలు అంటే మాట్లాడుతుంటే వింటుంటాం మనం ఏమనంటే, నిన్ను కన్నా కానీ నా పిల్లల కన్నా కానీ నా పిల్లల రాత నేను కన్నానా అంటే మా ఈ డైలాగ్ చాలా మంది వింటారా వినరా అంటుంటారు కదా.
ఎస్.
పిల్లల రాత ఎవరి చేతిలో ఉంది?
మన చేతిలో.
ఎవరి చేతిలో ఉంది?
పిల్లల చేతుల్లో ఉంది.
సో మీ చేతిలో ఉందో లేదో తెలియదు కానీ నేను ఈ విశ్లేషణ పట్టుకుంటే నా కొడుకు రాత నేనే రాసి పెట్టిన ఆల్రెడీ.
వెస్టేజ్ చేతిలో ఉంది.
ఇప్పుడు ఆల్రెడీ నా కొడుకు ఇప్పుడు కోటీశ్వర జాబితాలోకి వెళ్ళిపోయిండు. మరి నీ పరిస్థితి, నీ కుటుంబ పరిస్థితి, నీ పిల్లల పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. సో మనం ఈడంగా వింటున్నాం, ఈడంగా వదిలిపెడుతున్నాం. బట్ చాలా మంది ఏం చేస్తున్నారంటే నేర్పించడానికనే వస్తారు కానీ నేర్చుకోనికి ఇష్టపడతలేరు. అది వచ్చింది మనకు భగవంతుడు అందుకే సో చెవులు విననీకే రెండు ఇచ్చిండు. భగవంతుడు ఏం చేసిండు? రెండు ఇచ్చిండు విననీకే, ఒకటి మాత్రమే ఇచ్చిండు మాట్లాడనీకే. మనం అది రివర్స్ ఏం చేస్తాం? ఎక్కువ మాట్లాడతాం, తక్కువ వింటాం.
తక్కువ వింటాం.
సో దీన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. అలాంటి వాళ్ళు మన టీంలో ఎవ్వరు లేరు. సో ఒకవేళ ఒకసారి చూడండి, మనకు ఆ బిల్ గేట్స్ చెప్పిన మాట ఏంటిదంటే, అది ప్రపంచంలో ఒక మూడు రకాల వ్యక్తులు ఉంటారంట. వాళ్ళు మూడు రకాల వ్యక్తులు. సో ఒకరేమో బాగా చెప్పింది మొత్తం వింటారు, చెప్పింది మొత్తం వింటారు, ఈడంగా వింటారు, ఈ చెవులంగా వింటారు, ఈ చెవులంగా వదిలిపెడతారు. మనలాగా ఈ చెవులంగా వింటారు, ఈ చెవులంగా వదిలిపెడతారు. సో రెండో వ్యక్తులు ఏం చేస్తారంటే చెప్పిందంతా వింటారు, మంచిగా వింటారు, అర్థం చేసుకుంటారు. సో బాగానే ఉంది పర్లేదు అని చెప్తారు. నాలాగా ప్రొడక్ట్లు వాడుకుంటారు. వెస్టేజ్ బిజినెస్ ఇట్లా చెప్తే నేను ఇట్లా ప్రొడక్ట్లు వాడుకుంటా, ఈ బిజినెస్ నాకు అక్కర్లేదు అని ఉంటారు. రెండో రకం వ్యక్తులు అంటారు వీళ్ళని. సో మూడో రకం వ్యక్తులు ఏంటంటే ఈడంగా వింటారు, రెండు చెవులంగా వింటారు, అది లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి మొత్తం లోపల స్టడీ చేసేసి అదే ఏం చేస్తారంటే దాన్ని డూప్లికేట్ చేస్తారు. ఏదైతే నేర్చుకున్నారో, ఏదైతే తెలుసుకున్నారో దాన్ని డూప్లికేట్ చేస్తారో. వాళ్ళే కోటీశ్వర జాబితాలోకి వెళ్ళిపోయిండని నేను కాదు చెప్పేది, బిల్ గేట్స్ చెప్తున్నాడు. సో మనకు అందుకే మనం ఏదైతే ఇక్కడ నేర్చుకుంటున్నామో నేర్చుకోనిక రెడీగా ఉండాలి. ఏదైతే నేర్చుకుంటున్నామో అదేంటంటే ఇంప్లిమెంట్ చేయాలి. చాలా మంది ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. మొత్తం ఈడ వింటున్నాం, సక్సెస్ తీసుకుంటున్నాం, ఉండి వెస్టేజ్ సిస్టమ్ ఉంటే సక్సెస్ వస్తుంది అని అర్థమవుతుంది, బట్ దాన్ని డూప్లికేట్ చేయలేకపోతున్నాం. ఎందుకని? బయట దగ్గరికి పోయి ఒక మీటింగ్ చేస్తుంటే, ఒక హోమ్ మీటింగ్ చేస్తుంటే మనకి ఏమనిపిస్తుంది అంటే ఏం మాట్లాడుతున్నామో ఏం చెప్పుతున్నామో వాళ్ళు ఎట్లా కనెక్ట్ చేయాలో మనకు అర్థం కావట్లే.
మన ఫోకస్ మొత్తం ఇక్కడనే ఉంటే ఆ వ్యక్తిని ఒక అండర్స్టాండింగ్ ఎట్లా తీసుకురావాలి, ఒక హోమ్ మీటింగ్ ఎట్లా చేయాలి అనేది చాలా మందికి తెలుస్తలేదు. అందుకే నీకు టీం అయితే లేదు. టీం కావాలి, టీం కావాలి, టీం కావాలంటే ఎట్లయితది? ఒక పర్సన్ కాడికి పోయిన తర్వాత ఆ పర్సన్ చాలా డిస్టర్బెన్స్ ఉంటాడు. బయట సమాజంలో చాలా టెన్షన్లతో ఉంటాడు పర్సన్. నీలాగా నాలాగా ఫ్రీగా లేడు, మైండ్ సెట్ లేదు, ఎన్నో టెన్షన్లతోనే కుటుంబ భారం మోస్తున్నారు బయట ప్రజలు. సో అలాంటి వాళ్ళ కాడికి పోయి మనము వాళ్ళని ఎట్లా కూల్ చేయాలి, అట్లా స్టడీకి ఎట్లా తీసుకురావాలి, ప్లాన్ ఎంత చెప్పాలి, ఎంత ప్లాన్ చెప్పాలి, ఎంత టైంలో చెప్పాలి, ఏ మైండ్ సెట్తో ఉన్నాడు, మనం ఏ మైండ్ సెట్తో వాళ్ళను సెట్ చేయాలి. అది తెలిస్తే గోళీలు ఆడుకున్నంత ఈజీ బిజినెస్. ఈ బిజినెస్ కష్టం కాదు. ఎదుటి వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంది, నేను ఎట్లా మాట్లాడాలి, నీ దగ్గర బోలెడంత టాలెంట్ ఉంది, మస్తుగా ఉంది నీ దగ్గర టాలెంట్, బట్ ఆ సమయానికి ఆ వ్యక్తి దగ్గర అప్పుడు ఏం మాట్లాడాలి నీకు తెలియాలా? అప్పుడు ఎప్పుడైతే నీకు అది తెలుస్తుందో అప్పుడు ఈ బిజినెస్లో ఎవరు ఆపలేరు నిన్ను, ఇంకా ఎవరు ఆపలేరు. అది తెలియలేదనుకో, నువ్వు ఎన్ని రోజులు ఉన్నా కానీ నీకు అప్లైన్ మీదనే డిపెండ్ అవుతావు. ఎన్ని రోజులున్నా అప్లైన్ మీదనే డిపెండ్ అవుతావు. అప్లైన్ డౌన్లైన్ ఏం లేదు. సార్ ఇప్పటికే చెప్పిండు కదా, వెనుకొచ్చినా ముందొచ్చినామా లేదు, బుల్లెట్ దిగిందా లేదా, అవునా కదా? సో అప్లైన్తో సంబంధం ఏం లేదు నీకు. నీకేం కావాలి, ఈ బిజినెస్ ఎట్లా ముందరికి వెళ్ళాలా, ఇది తెలుసుకోవాలి. ఒక మీటింగ్, ఒక వ్యక్తిని ఎట్లా కనెక్ట్ చేయాలి, ఎట్లా మోటివేట్ చేయాలి, అది తెలియాలి నీకు. సో అది తెలుసుకోనీకి మీరు రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? కానీ ఇప్పుడు చెప్పా, రేపు మనకు 10వ తారీఖు సో ఒక వండర్ఫుల్ లీడర్ వస్తున్నారు. సో నందకిషోర్ సార్ అనే సో కంపెనీ ట్రైనర్, మనలాంటి కొన్ని వేల మంది జీవితాలు కాదు, లక్షల మంది జీవితాలను మార్చినటువంటి కంపెనీ ట్రైనర్ 10వ తారీఖు వస్తున్నారు. అంటే ఈ మంత్ ఇవాళ ఫస్ట్ కదా, ఫస్ట్ సెకండ్ రేపు 10వ తారీఖు వస్తున్నాడు, మంగళవారం వస్తుంది ఆ రోజు. సో మనకు ఎంజాల్ డిఎల్సిపి ఆడికి కొత్త వాళ్ళని ఎవరు తీసుకురావద్దు దయచేసి. కొత్త వాళ్ళు అంటే ఎవరిని తీసుకురమ్మని చెప్తే వాళ్ళనే తీసుకురావాలి. సో కొత్త వాళ్ళని ఎవరిని తీసుకురావద్దు. ఆల్రెడీ లీడర్ ఎవరైతే ఉన్నారో లీడర్ క్వాలిటీస్ ఏమున్నాయి, మొత్తం మనకు సబ్జెక్ట్ ఎట్లా నేర్చుకోవాలా, సో ఓన్లీ సబ్జెక్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మోటివేషన్ కాదు, సబ్జెక్ట్ కావాలి మనకు. మోటివేషన్ అవసరమా మనకు?
నో.
మన ఇంటి దగ్గర ఉన్న పరిస్థితులు మనకు మోటివేషనే. నెల రాగానే ఇల్లు కిరాయి కట్టేది అది మోటివేషనే, పాల బిల్లు కట్టేది మోటివేషనే. అందరు కార్లలో వస్తుంటే మనం ఏది బస్సుకి వెళ్తా ఉన్నాం, అది మోటివేషనే. ప్రతి అడుగు అడుగున మోటివేషన్ దొరుకుతా ఉంది మనకు. బట్ సబ్జెక్ట్ లేకనే వెనకబడుతున్నాం.
సో మనకు అలా ఇలాంటి సబ్జెక్ట్ కావాలంటే, ఇందులో సక్సెస్ కావాలంటే ఈ లీడర్స్ ట్రైనింగ్ చాలా అవసరం మనకు. సో ఈ రోజు మనకు మంచిగా ఎంజాయ్ చేసినాం. సో ఇదే ఎంజాయ్ తోని రేపు 10 తారీఖుతోని సో మనం అక్కడ సబ్జెక్ట్ నేర్చుకోనికే మీరందరూ ఏం చేయాలి, మీ అప్లైన్ ఎవరైతే ఉన్నారో, నీ అప్లైన్ అవసరమా కాదా నీకు? నీ డౌన్ లైన్ ఎంత అవసరమో నీ అప్లైన్ ఇట్లా అంతే అవసరం. నీ అప్లైన్ ఎవరున్నారో, నీ డౌన్ లైన్స్ ఎవరున్నారో లీడర్లను మటుకు తోలుకొని రండి, కొత్త వాళ్ళని తీసుకురావద్దు 10 తారీఖు. ఓకేనా? క్లియరా? క్లియరా? సో మరి ఈ మధ్యనే మనకు డైరెక్టర్ అయిన ఎవరు? హరీష్, హరీష్ కమాన్ డయాస్ హరీష్. అదేవిధంగా డాక్టర్ సార్. సార్ వాళ్ళు ఇద్దరు బ్రాంజ్ డైరెక్టర్స్ అయ్యారు. సో బ్రాంజ్ డైరెక్టర్ అంటే ఆల్రెడీ పాత వాళ్ళకి అందరికి తెలుసు, కొత్త వాళ్ళ కోసం చెప్తా ఉన్నా. ఈ కంపెనీలో 5500 పాయింట్లు వస్తే 5500 పాయింట్లు అయ్యుండి అదే నెల 2000 పాయింట్లు చేస్తుంటే డైరెక్టర్ అంటారు. వెస్టేజ్ కంపెనీలో, వెస్టేజ్ బిజినెస్ లో ఇది ఒక first achievement. So first achievement తీసుకున్న ఈ లీడర్లకు సో మరి మనం పూలమాలలతో సన్మానిద్దామా వద్దా? సన్మానిద్దాం కదా. మరి మన సన్మానం చేయడానికి మనకు యూట్యూబ్ రమేష్ సార్, మళ్ళీ ఇంకో రమేష్ సార్, మురళి సార్, వీళ్ళ చేతుల మీద సక్సెస్ చేస్తే సో వీళ్ళకి ఇట్లా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి.